సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త. సద్గురు షిరిడి సాయినాథుని యొక్క సన్నిధిలో ఆచార్య ఎకలా భరద్వాజ మాస్టర్ గారి యొక్క ఆశీస్సులతో ఈరోజు శ్రీ సాయినాథ ప్రబోధామృతంలోని అంశాలని వివరించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. సాయినాథుని కథా ప్రబోధంలో ఇప్పుడు పదహారు పదకొండు పంతొమ్మిది వందల పదిన బాబా ఒక కథ చెప్పారు. ఆ కథలోని అంతరార్థం ఏమిటి? ఆ కథ ఏంటంటే, నేను ఒకప్పుడు ఫకీర్తో ఉన్నా. అతడు భోజన ప్రియుడు. నన్ను ఆయన ఎవరో విందుకు ఆహ్వానించారు. ఫకీరు భార్య ఏం చేసిందంటే నాకు కొండిచ్చి మధురమైన పదార్థాలు తీసుకురమ్మని చెప్పింది. విందులో బా అతిగా ఆరగించాడు. ఎవరు? ఫకీర్. ఆ ఫకీరు భుక్తాయాసంతో ఆ ఫకీరు అక్కడ నిద్రపోయాడు. నేను మాత్రం వంటకాలను ఈపుపై పెట్టుకుని ద్రవాహారాన్ని నేను కుండను నెత్తిన పెట్టుకొని ఫకీరింటికి నడిచా. మధ్యలో దారి తప్పా. ఒక పల్లెలో పోయి కాసేపు విశ్రమించా. ఆ కుక్కలు మురిగింది. దాంతో నేను బయలుదేరి వెళ్ళి వంటకాలను ఫకీరు వారికి ఇచ్చా. ఇంత లోపల ఆ ఫకీరు కూడా ఇంటికి చేరిపోయాడు. ముగ్గురం కలిసి భోంచేశాం. నిజమైన ఫకీరు చాలా ఉంది. ఇది కథ. ఒక ఫకీరు నా ఫకీరు దగ్గర వెళ్ళాను, విందుకు ఆహ్వానించారు, ఇద్దరం వెళ్ళాము. భార్య ఏం చేసి ఫకీరు భార్య కొండిచ్చి పదార్థాలు తీసుకురారా అని చెప్పింది నాకు కూడా. ఆయన మాకు మా ఫకీరు బ్రహ్మాండ భుక్తా తినేసినాడు, హాయిగా నిద్రపోయినాడు. నేను మా ఎత్తుకొని వచ్చాను, దారి చెప్పాను, కుక్కలు మురిగింది. తర్వాత తెలుసుకుని ఇంటికి పోయాను, ముగ్గురు కలిసి భోజనం చేశాము. దీంట్లో ఏం అర్థం తెలుసుకోవాలి మనం అంటే, ఇక్కడ మాస్టర్ గారి ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్క విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించండి, అందులో విషయాన్ని గ్రహించండి. మామూలుగా ఒక ఈ ఫోన్ కొనాలన్నా మనం ఊరికి కొనేస్తామా? దీంట్లో ఏముంది, ఏం పని చేస్తుంది, ఎట్లా ఉంటుంది, ఏమిటి అని కనుక్కొని కొంటాం కదండి. మరి అలాగే మన జీవితంలో కూడా ఎలా జీవించాలి, ఏ మార్గంలో వెళ్ళాలి, అది కూడా మనం ఆలోచించుకోవాలి కదా. అందుకు మాస్టర్ గారి ప్రయత్నం అండి. లేకపోతే ఈ పుస్తకం రాసిన అవసరం లేదు, బాబా చెప్పేసి చదువుకుంటారా మీ కోరిక నెరవేరని చెప్పచ్చు. అంతవరకు పరిమితి కాకూడదు, మనిషి ఎదగాలి.
అలాగే మరుగుజ్జుగానే ఉంటే ఏమంటాడు? మరుగుజ్జుగానే ఉంటాడు వాడు, అంతే. అలాగే మనసు కూడా ఎదగాలి, బుద్ధి పెరగాలి, తత్వం తెలుసుకోవాలి, జీవితాన్ని ఆనందమయం చేసుకోవాలి. చివరి గోల్ అది. ప్రతి ఒక్కడు ఎవడు దుఃఖం ఎవరు కోరుకోం, అందరూ ఆనందమే కోరుకుంటున్నాం. ఆనందం కోరుకుంటున్నామే కానీ సుఖము సంతోషం ఆడికి పరిమితం అయిపోతున్నాం. ఆనందం కావాలనుకుంటున్నాం కానీ దాని మీద ప్రయత్నం చేయడం లేదు, సుఖము సంతోషం ఆగిపోతున్నాం. అలా ఆగబాకని చెప్పడం మా బాబాయ్ మాస్టర్ గారి యొక్క ఉద్దేశం ఇది. ఇప్పుడు మరి ఈ కథలో సర్వ మతాల్లోనూ ఏం చెప్పారు? సర్వసంగ పరిత్యాగైన సాధకుడు తన గురువు నేర్చిన సాధన చేసుకుంటూ ఏ స్థలం పట్ల మమకారం ఉండకుండా అక్కడే జనంతో పరిచయం పెరిగి సాధనకు వైరాగ్యానికి అంతరాలు ఏర్పడకుండా చూసుకుంటూ దేశ సంసారే జీవించాలి. ఇది ప్రతి ఒక్క మతంలో చెప్పేది. అంటే అది ఏ మతమైనా కావచ్చు కాక, సర్వసంగ పరిత్యాగైన సాధకుడు పదాన్ని సాధకుడు కాదు, సర్వసంగ పరిత్యాగైన సాధకుడు చేసిన మార్గం ఇది. ఎందుకు ఆ పదం అంటాను నేను? అన్ని వదిలేసాను అంటాను. నేను అన్ని వదిలేసాను అంటాను, అన్ని పట్టుకుంటా మనసుతో, మనసుతో అన్ని పట్టుకుంటా, పైకి మాత్రం ఉండను, మనసుతో మాత్రం పట్టుకుంటా. నేను మీ ఇంటికి వచ్చా, బ్రహ్మాండ పదార్థాలు పెట్టారు, ఇక్కడ మొదలు పెట్టారు, సత్యం చెప్తున్నాను కదా, ఇక్కడ భోజనం ఇప్పుడు వచ్చింది కదా, భోజనం ఇప్పుడు కాబట్టి చెప్పేసి నాకు వద్దండి నాకు వద్దండి అని రెండు ముక్కలు తీసుకుంటా. చూడండి ఇన్ని పెట్టినా కూడా తినలేదండి ఆయన, ఎంత గొప్పవాడండి అని అనుకుంటారు మీరు. నేను ఇంటికి చెప్పి వచ్చినా నేను భోజనానికి పోతాను అనేసి ఆడే వండలే, నాకు నాకు అంటున్నాను అదే ఇంటికి మీరు అన్నం పెట్టమని, నేను అన్నం వద్దని చెప్పని అంటాను. అందరూ భావిస్తాను. అంటే మాటకి వేషానికి సరిపోవాలి. మాట వేరే వేషం వేరే ఉంటే ఎలా ఉంటుంది? అదే సర్వసంగ పరిత్యాగ సాధకుడు ఎలా ఉండాలి? సాధన చేసుకుంటూ ఏ స్థలంలో మమకారం లేకుండా. అందుకే సన్యాసి మూడు పైన ఎక్కడా ఉండకూడదు. సర్వసంగ పరిత్యాగం చేసిన అనుకున్న అన్నవాడు చెప్తాడు కదా, అంతా భ్రాంతి అంతా భ్రాంతి అంటాడు. వాడి చేతి పది గుణాలు ఉంటాయి, టీవీలో చూస్తా కనబడతాడు. అంతా భ్రాంతి అంటాడు, పెద్ద లాకెట్ ఉంటుంది మేడం, ఏం మెల్ల లాకెట్ ఉంటే పది పది గుణాలు చేతులు పెట్టుకున్నాడు. సరే, వారి విధానం అది అనుకోండి, మనకు అనవసరం, మన ఆ భ్రాంతిలో పడుకుంటే చాలు. దేని మమకారం ఏర్పడకుండా జనంతో పరిచయం పెరిగినప్పటికీ కూడా మనసుకి వైరాగ్యాన్ని తెలుసుకో, అంతరాయం రాకుండా చూసుకో. అంటే తామర నీటి బిందెలాగా ఉండు, అందరితో మాట్లాడుతూ ఉండు, అందరితో చేస్తూ ఉండు, కానీ అటాచ్మెంట్ ఉండదు.
ఇది సర్వసంగ పరిత్యాగైన సాధకుడు చేసిన పని. అంటే నిజమైన ఫకీరు చాలా అరుదు అంటున్నాడు ఇక్కడ. అటాచ్మెంట్ ఉంది, ఎందుకు పోయాడు కదా, అటాచ్మెంట్ ఉంది కదా, దాన్ని చెప్పడం ఇక్కడ. కాబట్టి ఆ లక్షణ దగ్గర వాడు ఇలా ఉండాలి. అహంకారం బలపడకుండా వివిధ సాధువుల వద్ద కొంతకాలం ఉండి సేవ చేయాలి. నేను ఏకాంత సేవ చేసాను అనుకోండి, అబ్బా నాకన్నా గొప్పవాళ్ళు నేను అనుకుంటాను నేను. మరి నాలో గొప్ప అనుకుంటే వేరే అయిపోయింది. ఇక్కడ ఒకడున్న నా బోటుగాడు అద్వైతము అని బోధిస్తూ ఉంటా. అద్వైతం అంటే ఉన్నది ఒకటే అర్థం. ద్వైతం అంటే రెండు, రెండు కానిది అద్వైతము అంటే మాట్లాడుతుంటా. అంత అంతా ఒకటేనంటే అంత భ్రాంతి, అజ్ఞానం బ్రహ్మ, అయమాత్మ బ్రహ్మ, ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి అని చెప్తా ఉంటాను నేను. వెంటనే మీరు వస్తారు, సార్ మీకన్నా ఆయన భలే బాగా బాగా చెప్తున్నాడు సార్ అంటాను అంటారు మీరు. రమణుడికి తేస్తానంటాను నేను. ఇంకే పోయి అహం బ్రహ్మాస్మి పోయా, పోయిందే లేదా. అందుకని గురుసేవ చేయాలంటారు. అహంకారం పోవడం కోసంగా గురు అహంకారం బలపడకుండా వివిధ సాధువుల వద్ద వారి వద్ద నేర నేరు నేర్చుకుంటూ శక్తివంచన లేకుండా వారిని సేవిస్తూ ఉండాలి. ఇక్కడ వారిని సేవించడం కాళ్ళు పట్టడం పిసకడం అని అనుకుంటామండి. వాళ్ళ మన ప్రవృత్తి ప్రకారం నడుచుకోవడమే సేవ, వాళ్ళ తృప్తికరంగా జీవించడమే సేవ. వాళ్ళు చెప్పింది వింటూ దాన్ని ఆచరిస్తూ నేర్చుకుంటూ శక్తి వంచన లేకుండా, పదం కూడా శక్తి వంచన లేకుండా కాసేపు చేసి తలవాసరం కాదు, నామారిగా కాలు మోకాలు పట్టుకోవడం కాదు. శక్తి కృషికి మాటించిన తర్వాత ఆరు నూరైనా నూరైనా ఆ పని చేసుకుంటూ ఉండడమే. అలా చేస్తూ ఉండాలి. తమ చరిత్ర అందుకే బాబా చూడండి తన గురువు ఎలా సేవించాడు చెప్పాడు. పన్నెండు సంవత్సరాలు బాబా తన చెప్పడంలో ఆ గురువు సేవించాడు. ఆయన చేశాడు, బావిలో తీసుకుని పోయి, మీరు చదివి బాబా చదివారు లేదా మరి, సరే ఆయన తీసుకుని తల కింద ఎలా తీశాడు. ఎవరు వాళ్ళ గురువు గారు. దాని కాళ్ళు తాళి కట్టేశాడు, బావిలో వేసాడు. బావిలో ఇంకా నాలుగు అడిగితే అంతదన్నమాట నీళ్ళు. ఆయన కొన్ని గంటల తర్వాత వచ్చినాడు, తీసినాడు, బయట లాగినాడు. ఎలా ఉన్నాడు? బాగుంది అంటున్నాడు. కరెక్ట్ నా అన్నాడు. నా కూడా పూర్తి విశ్వాసం చేయాలన్నాడు. పన్నెండు సంవత్సరాలు సేవ చేసినాడు. ఆయన ధ్యానంలో ఉంటే ఈయన అన్నం తినిపించేవాడు, ఆయన మనం ఈయన చూసేవాడు. ఆయన నువ్వు ఎందుకు వచ్చావని నేను అడగలే. ఎవరు గురువు గారు నాకేం కావాలి ఈయన అడగలే. తను అహంకారం పోగొట్టడం కోసం సేవ చేసుకుంటూ వచ్చాడు. అది చెప్పడమేమో ఇక్కడ బాబా ఉద్దేశం. అందుకని వాళ్ళ గురువు గారు చెప్తున్నాడేమో. ఇంతేకాకుండా ఇక్కడ పరి పకీర్ అన్నాడు. పకీర్ అంటే సాధు అనుకుంటున్నాం, కానీ భార్య ఉంది అంటే గృహస్థు.
అంటే గృహస్థులో కూడా ఉంటూ నువ్వు సాధన చేయవచ్చు. ఇక్కడ పకీర్ పదం వాడాడు కదా, పకీర్ అంటే సాధువు, గృహస్థు. హిందూ సాంప్రదాయంలో కూడా గృహస్థుగా ఉండే భిక్ష చేసుకుంటూ మూడు రోజులకు అవసరమైన దానికంటే కూడా ఎక్కువ ఉంచుకోకుండా జీవించగలవాడు సాధకుడే. ఎలా వీలవుతుందండి? మూడు రోజులు మించి మన ఇంట్లో పెట్టకపోతే ఎలా అండి? ముందు చెప్పాడు, సర్వసంగ పరిత్యాగ సాధక లక్షణాన్ని కావాలంటే అలా ఉన్నవారు లేరా? ఉండాలంటే పెరిగి పురాణం చదవాలి, లేకపోతే భర్తతో కలిసి సినిమా చూడాలి. ఒక్క మాట కొట్టాడు మరి ఒకసారి. మన మహర్షులు, మన గోత్ర ఋషులు ఋషులే కదండి, వాళ్ళు గృహస్థులే. మీ గోత్ర ఋషులు ఉన్నారు, మీ గోత్రం ఉంది కదా, పేరు ఉంది కదా, ఆయన ఋషి ఎవరైనా ఋషే, వాళ్ళకి సంతానమే కదా. ఇప్పుడు మీ మీ గోత్రం ఏదంటే ఫలాని గోత్రం భరద్వాజ గోత్రం అని అనుకోండి, వాళ్ళకి సంతతే కదా మీరంతా. నేను శివ గోత్రం అని అనుకోండి, శివుడి యొక్క సంతానమే కదా నేనంతా. అంటే వాళ్ళు వాళ్ళ సంతానం అంటే వాళ్ళు గృహస్థ అవునా కదా? అది కూడా హిందూ సాంప్రదాయం అలా ఉంటూ జీవితం గడపవచ్చు. ఇలా ఎందరినో సాయి సూచి చెప్పిన మాట. అంటే గృహస్థగానే ఉండి నువ్వు సాధన చేయడానికి అవకాశం ఉంది అని చెప్పడం ఇక్కడ ఉద్దేశం. ఇక్కడ ఫకీరాలంటే అన్ని విడిచిపెట్టాలనేది మనసులో విడిచిపెట్టాలి, బాహ్యంగా విడిచిపెట్టాల్సింది. అంటే ఇంకోటి ఏంటంటే ఫకీర్ అనేవాడు జిహ్వచాపలాన్ని జయించాలి. నువ్వు సరసకు పని చేసిన తర్వాత రుచిగా ఉండి బాగా దంగి తినేసి కడుపు బాగా ఉబ్బరైపోయా నిద్రపోతుంది. నువ్వు నాలుగే జయించలేకపోయినావే. జితం సర్వం జితే రసే అన్నారు పెద్దలు, మరి అదే నువ్వు జయించలేకపోయావు అంటే భోజన ప్రియుడు. ఇంకొకటి ప్రియము అప్రియం అంటే నువ్వు సాధకుడు ఎలా అవుతావు? ఇష్టమో ఇష్టమో సాధకుడే కాదు, దాన్ని జయించిన వాడు సాధకుడు. అలా ఎప్పుడైతే చెప్తున్నావో ముఖ్యంగా అక్కడ నిద్రపోయాడు. పగటి పూట సాధకుడు నిద్రపోకూడదు, అందులో వృద్ధాప్యంలో తప్ప పగటి నిద్ర తగదు. అది కూడా రాస్తాడు, వృద్ధాప్యంలో తప్ప నువ్వు పగటి నిద్రపోవచ్చు, అది సాధకుడు ఉంటే కూడా. కాబట్టి వీడు నిద్రపోయాడు అంటే ఏమిటి? నిజమైన ఫకీర్ కాదని అర్థం. పైకి ఫకీరే, వేషం మాత్రం, కానీ లోపల మాత్రం సంసార లక్షణం. అందుకే వేషం తగ్గట్టుగా నువ్వు నడుచుకోవాలి. సినిమాలో అనుకోండి, డైరెక్ట్ పలానా పాత్ర అనుకోండి, దాని తగ్గట్టుగా వేస్తేనే శబాష్ అంటాడు. ఎలా అంటాడండి?
దీనికి రామకృష్ణ ప్రసాద్ చక్కగా చెప్తాడండి. దసరాకు వేషాలు వేస్తుంటారు కదా, తొమ్మిది తొమ్మిది వేషాలు వేస్తారు కదా, ఉంటారు కదా పగటి వేషం వేసేవాళ్ళు. వాడు ఎనిమిది ఎనిమిదో రోజు ఒక సాధు వేషం వేసుకొని వచ్చాడు. ముందేమో ఆ వేషం వేసుకుని వచ్చాడు. ఎనిమిదో రోజు సాధు వేషం అంటే సన్యాసి వేసుకుని కమలం వేసుకొని వచ్చాడు. రాజుగారి దగ్గరికి వచ్చాడు. బా ఏడు వేసి బ్రహ్మాండంగా వేశాడనేసి పొంగిపోయి బంగారహారం చేతికిచ్చాడు. నేను వద్దని చెప్తాడు. సరే వద్దు ఎదుగు చేసి పట్టుకుంటాడు. పక్క రోజు బుడబుక్కల వేషం వేసుకొస్తాడు, పెట్టల దొర వేషం వేసుకొస్తాడు. లాస్ట్ రోజు కదా మోజీ అని చెప్పేసి నాలుగు బంగారు కాసులు ఇస్తాడు. రాజుగారు నిన్న బంగారు నెక్లెస్ ఇచ్చారు కదా అది అంటాడు. నిన్న ఇస్తే వద్దన్నావు కదా, నిన్న ఏ వేషం వేసుకొచ్చాను నేను, ఆ వేషం దగ్గర ఉండాలి కదా, ఇప్పుడే పెట్టలు దొర కదా. ఇంకా బాగుందండి. ఇంకా రామకృష్ణ పరమహంస కథలు కూడా సత్సంగంలో చెప్పుకోవాలని ఒక ఆలోచన చూద్దాం. కానీ ఇక్కడ ఏమన్నాడు, ఏ వేషం తగ్గట్టుగా ఆ మాట తగ్గట్టుగా నువ్వు నడుచుకో. తమో గుణం వల్ల బుద్ధిమాంద్యం కలుగుతుంది. అంటే ఏంటి తమో గుణం అంటే అతి నిద్ర, సోమరితనము, పని చెప్పి చేయకుండా ఉండడము, ఇవన్నీ తమో గుణ లక్షణాలే. అది ఉంటే బుద్ధి మందగిస్తుంది కాబట్టి దాన్ని వదిలిపెట్టు. బాబా ఏం చేశాడు, ఆ అన్నం మూట భుజాలు వేసుకున్నాడు, ద్రవాహార సాంబారు పాయసం అంతా నెత్తి పెట్టుకున్నాడు, పోయి పకీరు బారికి ఇచ్చాడు. దీన్ని బట్టి ఏంటంటే గురువుని ఎలాంటి భావంతో చూస్తావో గురువారిని గురువు బిడ్డను కూడా ఆ భావంతో నువ్వు చూడాలి. ఇప్పుడు గురువు దగ్గర పదార్థం వచ్చిందనుకోండి, ముందు మనం తింటామా గురువు గారికి పెడతామా? గురువు గారికి పెడతాం. కాబట్టి పదార్థం తీసుకొచ్చాము కాబట్టి నేను తినలే, బాబా తినలే, బాబా తినట్టు చెప్పలే. ఇక్కడ గురువుగారి నిద్రపోయినాడు, బాబా తిన్నట్టు చెప్పాడు. ఆ తినలే, నెత్తి పోసుకుంటూ వస్తున్నాడు ఎంత వాసన వచ్చినప్పటికి కూడా. గురువు గారికి ఇచ్చి తర్వాత తీసుకున్నాడు. సాధకుడు తాను దర్శించే సాధులందరిలో కూడా గురు స్వరూపంగానే ఇలాగనే సేవించాలి. బాబా ఈ పకీని ఆశ్రయించాడు. ఏ పకీని ఆశ్రయించినా తన యొక్క గురువునే అందులో చూడడము, అంటే అందరిలో కూడా తన గురు స్వరూపాన్ని దర్శించడము అని నేర్చుకో. నేర్చుకుంటే గురువు వారికి ముందుకు ఇస్తాడు కదండి అని చెబుతూ తాను నేర్వదగిన జ్ఞానమే లేని సాధువును విడిచిపో. ఇంకా తెలుసుకో విషయం లేదనుకోండి, విడిచిపో. అందుకే మధులుబ్ధో యథాభృంగో పుష్పాంత్ పుష్పాంతరం వ్రజేత్ జ్ఞానలుబ్ధ తథా శిష్యో గురో గురువంతరం వ్రజేత్ అని గురుగీతలు చెప్పారు చూసావా. మధురి పీతిగా తేనె ఏం చేస్తుంది? ఆ పూలో తేనె తాగుతుంది. తేనె అయిపోతే ఆడే ఉంటుందా? అది ఇక్కడ చెప్పడం. నువ్వు నేర్వదైన లేకపోతే ఆ గురువు విడిచిపో, అయిపోయింది. నువ్వు నేర్చుకున్నావు, ఇంక నేర్చుకోవాలి ఏం లేదు, వెళ్ళు ఇంకో గురువు ఇంకోటి నేర్చుకోవడానికి ఇంకో ప్రయత్నం చేయి.
బాబా ఏం చెప్పాడు? కుక్కలు మురిగాయని చెప్పాడు. అంటే ఇక్కడ ఏంది, తాను కొత్తగా పకీరు చెంతకు వచ్చారని ఇక్కడ తెలుస్తుంది. మామూలుగా రోజు మీరు వచ్చారనుకోండి, ఏ కుక్క మొరగదు. నేను వచ్చానంటే మొరగతాయి. అంటే కొత్తగా నేను ఆ గురువుని ఆశ్రయించానని అర్థం, ఆ ఊరికి వెళ్ళానని అర్థం. అంటే కుక్కల మురిగి దాని అర్థం మనం అడగతాం కదా, దాని వివరిస్తున్నాడు ఇక్కడ. ఈ కథ గురించి ఆలోచించే కొద్దీ సాధు జీవనానికి సంబంధించిన విధి నిషేధాలు ఎంత చక్కగా మనకు బోధపడగలదు. ఇంకా దీన్ని లోతుగా పరిశీలించు. ఇది ఆలోచించే కొద్దీ ఆలోచించుకుంది సాధు జీవితం అంటే ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, ఇలా ఉండాలి. అలాగే గృహస్థ జీవితం ఎలా ఉండాలి, ఎలా ఉండాలి, ఎలా ఉండాలి, బ్రహ్మచారి జీవితం ఎలా ఉండాలి, ఎలా ఉండాలి, ఎలా ఉండాలి. అది ఆలోచిస్తే తప్ప అది మనకు అవగతం కాదు. ఇప్పుడు దీ ఈ కథ వల్ల ముఖ్యంగా మనం మనసు తెలుసుకోవాలంటే నిజమైన ఫకీరు ఎలా ఉంటాడు, చాలా అరుదు అన్నాడు ఇక్కడ. ఈ పదాన్ని భగవద్గీతడు ఏం చెప్పాడు? ముముక్షువులు కొన్ని వేల మందిలో ఒకడు ఉంటాడని చెప్పాడు. ఆ ఒక్క ముముక్షువులు కొన్ని వేల మందిలో జ్ఞానం ఉంటాడని చెప్పాడు. శ్లోకం తెలుస్తాను, నాకు అర్థమే చెప్తా, భావం నాకు అంత గుర్తుకోవాలి. కొన్ని వేల మందిలో ముముక్షుడు ఒక్కడే ఉంటాడు. మళ్ళీ అటువంటి ముముక్షులు ఆ ఒక్క ముముక్షుడు కొన్ని వేల మందిలో జ్ఞానం ఒకడు ఉంటాడు. అదే బాబా చెప్పాడు. బాబా ఏంది సాయిబు అని ముస్లిం చెప్తున్నాడు, ఆయన ఆయన పూజించేది అని యూట్యూబ్లో ఫేస్బుక్ చూస్తూనే ఉన్నాం. ఆయన కొత్తగా ఏం చెప్తున్నాడు అది మనకి ఇక్కడ వాదన. మాస్టర్ ఆయన కొత్తగా ఏం చేయమని చెప్పాడా? మనం వేదాలు ఏం చెప్పాడు అదే చెప్తున్నాడా? ఇంక వ్యతిరేకంగా ఏం చెప్తున్నాడు? వ్యతిరేకంగా చెప్ప చెప్పండి, ఒకటి చెప్పండి చూస్తాం ఇక్కడ. అల్లా మాలిక్ అని బాబా భగవంతుడు యజమాని అంటున్నాడు ఆయన. మన వేదాలు అదే చెప్తున్నారు, సర్వానికి అతీతుడు భగవంతుడు ఒకడే అని చెప్తున్నాడు. మన వ్యతిరేకం ఏం చెప్పలేదు కదా. ఇప్పుడు ఫకీరు చాలా అరుదని చెప్పాడు, నిజమైన ఫకీరు చాలా అరుదని అన్నాడు. ఇక్కడ ముముక్షువు కొన్ని వేల మంది ఒకడు ఉంటాడు కృష్ణుడు చెప్పాడు, జ్ఞాని కొన్ని వేల మందిలో ఒకడు ఉంటాడు కృష్ణుడు చెప్పాడు. అదే పదం ఇక్కడ బాబా చెప్తున్నాడు ఇక్కడ. కాబట్టి ఆ సాధు జీవితం గడపదలుచుకుంటే దానికి విధి విధానాలన్నీ కూడా ఈ కథ ద్వారా నీకు అవగతమవుతుంది. సాధువు అనేవాడు పగటి నిద్ర పోకూడదు, గోడకి ఆనుకొని కూర్చోకూడదు. అందుకే బాబా ఉన్నాడు ధ్యాన స్థలం వదిలి బాబా కూర్చునేవాడట. గోడకు ఆనుకోడు బాబా. సాధకులు అనేవాడు ఎప్పుడు వినిపోతే నిటారుగా ఉంచుకుంటాడు. మన కాసేపటికి ఉంగిపోతుంటాడు. తప్పని కదా, మన సహజం అది. ఇదే తప్పుగానే మనం అనుకోవడం లేదండి.
ఎందుకంటే నేను సాధకుడు అని చెప్పకూడదని నా బాధ నాది. నేను సాధకుడు అంటాను అనుకోండి, అంటారు ఇటు అంటాను మళ్ళీ అన్వే సాధకుడా అని మీరు తెలుసుకోవాలా. లేకపోతే మీరు పదిహేను పెద్ద సాధకులు అనుకుంటారు కదా మీరు అందరూ కూడా, అందుకోసం చెప్పడం ఇది. ఆ వెన్నుముక సంగతి కూడా. ఇట్లా ప్రతి జీవితంలో కూడా నువ్వు ఆలోచించుకుంటే బాబా యొక్క బోధలో ప్రతి ఒక్కటి నీకు అవగతం అవుతుంది. బాబా బోధ అండి, కృష్ణుడు బోధించాడు, రాముడు బోధించాడు, ప్రతి ఒక్క మహాత్ముడు బోధ బోధ ఉంది. నువ్వు ఏం గ్రహించావు? నువ్వు కృష్ణుడు పూజిస్తున్నావు, నువ్వు కృష్ణుడు పూజించడంలో ఒక్క లక్షణం తీసుకుని నువ్వు దాన్ని ఆచరించిన నీ జన్మధన్యం. ఒకే ఒక లక్షణం, పెద్ద లక్షణం మనకేమవుతుందండి. చిన్నాడి స్నేహితుడు ఎప్పుడో పేదరికంలో ఇంటికి వస్తే కృష్ణుడు ఏం చేశాడు? ఇది ఒకటి పట్టుకుంటే చాలు మనకి. ఎంత ఆదరించాడు. అలాగే రాముడు యొక్క ధర్మాన్ని, తండ్రి పట్ల ఎలా ఉన్నాడు, సోదరుల పట్ల ఎలా ఉన్నాడు, వానరుల పట్ల ఎలా ఉన్నాడు, రాక్షసుల పట్ల ఎలా ఉన్నాడు, కొండవాడు అడవిలో ఉన్నవాడు వాడి పట్ల ఎలా ఉన్నాడు, పక్షుల పట్ల ఎలా ఉన్నాడు రాముడు, అది మనం అది తెలుసుకోగలగాలి. అది ఇక్కడ సాధు జీవితం అన్నా, గృహస్థ జీవితం అన్నా, బాబా సాంప్రదాయం అన్నా, రామ సాంప్రదాయం అన్నా, కృష్ణ సాంప్రదాయం అన్నా కూడా అందులో తత్వాన్ని గ్రహించు. తత్వాన్ని గ్రహిస్తేనే నీకు ఉపయోగం ఉంటుంది. లేకపోతే చదువు ఎంత పాండిత్యం చదివావో కాదు, ఎంత పాండిత్యం తెలుసో కాదు, ఎంత గ్రహించావో కావాలి, ఎలా జీవించావో కాదు, ఏ విధంగా జీవించావో కావాలి. తేడా గమనించండి. ఇక్కడ నేను బాగా బతికానండి అన్నాను, ఏ విధంగా బతికావు? ధర్మమా అధర్మమా, సత్యమా అసత్యమా? ఇది ఆలోచింపజేసేదండి సాయి కథా ప్రబోధంలో. ఒక్కొక్క కథ ఒక్కొక్క మన గమ్యాన్ని జరుగుతుందండి. అన్ని ఒక కథ చాలా మనకి ఇందులో. కథ మాస్టర్ గారు బాబా చెప్పిన కథలన్నీ డేట్ల ప్రకారం కపర్దే డైరీ రాసేవాడు అనమాట. అప్పుడు వింటూ రాశాడు. ఆ తేజ మాస్టర్ గారు మనకి పొందుపరుస్తున్నాడు. ఇది మనకి దారి చూపిస్తుంది, ఈ మార్గం ఎటు వెళ్ళాలని సంగతి. అటువంటి ప్రబోధాన్ని భరద్వాజ మాస్టర్ గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ స్వస్తి. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై.
గురుదేవ.
దేవదత్త.